హలో గాయ్స్, టైం అయితే పన్నెండున్నర అయింది, ట్వెల్వ్ థర్టీ అయింది. చూడండి, ఇది మా పని. చీకటితో వెలిగి చెప్పను నేనున్నానని. చూడండి, వీడు సిగ్గులేదు వీడికి, ఎలా ఆడుకుంటున్నాడో. టైం ఈ టైంలో ఎవరైనా ఆడుకుంటారా? నా డ్రాయింగ్ కూడా చూసేసేయండి చిన్నగా. ఇది ఎలా ఉంది డ్రాయింగ్? చిట్టి బొమ్మ ఎలా ఉంది? మరి నా చిట్టి బొమ్మ ఎలా ఉంది? చిట్టాడు, వీడి పేరేంటో తెలుసా? చిన్ను అని పిలుచుకుంటాం మేము. చిన్నాడు. మాకు రాత్రి పగలు, పగలు రాత్రి ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. వీడిలాంటి వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉంటాయి, ఉన్నా లేకపోయినా కూడా చేయండి. చూసారా ఎలా ఆడుతున్నాడో?